సన్మానిత గ్రతలు మిత్రుడు, నా సోదరుడు మహేష్ కుమార్ గౌడ్ గారు ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసి మొట్టమొదటిసారిగా నిజామాబాద్ వచ్చినందుకు వారికి స్వాగతం పలుకుతూ, అదేవిధంగా సీనియర్ నాయకులు పెద్దలు షబ్బీర్ గారు రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుగా నియమింపబడి తద్వారా మొట్టమొదటిసారిగా నిజామాబాద్ వచ్చిన సందర్భంగా వారికి కూడా జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున శుభాభివందనాలు తెలుపుతూ, స్వాగతం తెలుపుతూ, ఈ సమావేశానికి వచ్చేసిన పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, జీవన్ రెడ్డి గారు, మళ్ళా వెంకటేశ్వర్ గారు, ఇంకా వేదిక నరకల్ రెడ్డి, లలిత గారు, అదేవిధంగా తారిక్ నందాన్ గారు, సునీల్ గారు, వినయ్ గారు, అనిల్ గారు, అందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతూ, కాంగ్రెస్ పార్టీకి కష్టపడి ఈరోజు పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన మీ కార్యకర్తలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మహేష్ కుమార్ గౌడ్ గారు కానివ్వండి, షబ్బీర్ గారు కానివ్వండి, పెద్దలు, వేదిక మీద పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు కానివ్వండి, మాండవరావు కానివ్వండి, మరియు జీవన్ రెడ్డి గారు కానివ్వండి, వారందరికీ మన యొక్క కార్యకర్తల సహకారంతో ఇంకా అంచెలంచెలు ఎదగాలని కోరుకుంటూ, రానున్న రోజుల్లో పార్లమెంటు ఎన్నికలు ఉన్నాయి కనుక ఈ దేశానికి మన రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే ఆలోచనలో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా ఈ రాష్ట్రంలో సీనియర్ నాయకులంతా ఆ ఆలోచనతో ఉన్నారు కనుక మరొక మారు మనం యుద్ధం ప్రకటించినట్టుగా కష్టపడి ఈ నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గాన్ని తప్పకుండా గెలిపించి మన పెద్దలందరి పేర్లు నిలబెట్టి మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారి యొక్క పేరు నిలబెట్టాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సోదరుడు మోహన్ రెడ్డి గారికి, కేశవ్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్, జై సోనియా.